Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్లో సుందరి పట్టు అనేది ఉందండి. చాలా బాగుంటుంది సుందరి పట్టు కాంబినేషన్ శారీస్ ఇవన్నీ కూడాను. లైట్ వెయిట్ అండి, అసలు మెయిన్ లైట్ వెయిట్. మనకు అది ఇప్పుడు అసలు అయితే కనుక బరువు శారీస్ అనేది ఎవ్వరూ కట్టట్లేదు. ఈ విధంగా డిఫరెంట్గా క్రాస్ డిజైన్ రావడం జరిగింది. మొన్న పండగకి అయితే కనుక అసలు ఈ వీడియో చేస్తుంటే అసలు ఎన్ని సేల్ అయిపోయినాయి అంటే చాలా అయిపోయినాయండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకని నేను మళ్ళీ నెక్స్ట్ తెప్పించి మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. కలర్స్ కూడా సేమ్ వచ్చినాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ టైప్ ఆఫ్ చాలామంది కావాలని స్క్రీన్ షాట్లు పెడుతున్నారు, వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారండి. ఒకసారి మళ్ళీ వీడియో పెడుతున్న అందరూ కూడా చూడండి, ఎందుకంటే కనుక అసలు బాగున్నాయి అన్నారు అందరూ కూడాను. చాలా లైట్ వెయిట్, అసలు ముందు కట్టుకుంటే చాలా నిండుగా బుట్టా కానీ శారీ క్రాస్ డిజైన్ కానీ అలా మళ్ళీ హెవీ బుట్ట స్మాల్ బుట్ట రెండు బుట్టాలు ఉండటం మూలన శారీ చాలా లుక్ వచ్చిందన్నారండి అందరూ కూడాను. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అలాగే ఈ వీడియోని కూడా అందరూ కూడా మంచి రెస్పాన్స్ వచ్చేటు వ్యూస్ వచ్చేటు చేయండి అందరూ కూడాను. సపోర్ట్ ఇవ్వండి ఈ వీడియోకి కూడాను. బాగా అసలు శారీస్ అన్నీ అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ కలర్స్ కూడా సేమ్ అలాగే వచ్చినాయండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరన్నా ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈ శారీస్ అయితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ తెలిపేయండి, మీకు డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడాను కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే కలర్ ఆప్షన్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్లో ఉంది. వీటి కాస్ట్ కూడా ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న free shipping. Thanks for watching friends. In the next please subscribe my channel.